ఎట్టకేలకు రేపటి నుంచే తెలంగాణలో విద్యా సంస్థలకు సంబంధించి half day schools అయితే ఇవ్వబోతున్నారు. మార్చి 15 నుంచి ఒంటిపూట బడులు, telangana విద్యాశాఖ కీలక ప్రకటన. సో తెలంగాణలో విద్యాశాఖ అయితే కీలక ప్రకటన జారీ చేసింది. half day schools అయితే మనకి రేపటి నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. తెలంగాణలో మార్చి 15 నుంచి ఒంటిపూట బడులు half day schools ప్రారంభం కానున్నాయి. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ ఆదేశాలు జారీ చేసింది. ప్రభుత్వ, ప్రైవేటు, ఎయిడెడ్ యాజమాన్యాల్లో ఉన్న అన్ని ప్రాథమిక, ప్రాథమికోన్నత, ఉన్నత పాఠశాలలు మార్చి 15 నుంచి ఏప్రిల్ 23వ తేదీ వరకు కూడా ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 వరకు కూడా పనిచేస్తాయని పేర్కొంది. పిల్లలకు 12:30 మధ్యాహ్నం భోజనం అందించి ఇంటికైతే పంపనున్నారన్నమాట. 10వ తరగతి పబ్లిక్ పరీక్షలకు విద్యార్థులను సన్నద్ధం చేసేందుకు ప్రత్యేక తరగతులు కొనసాగుతాయని కూడా పాఠశాల విద్యాశాఖ స్పష్టం చేసింది. ఇక్కడ ఎస్ఎస్సి పరీక్షా కేంద్రాలు ఉన్న పాఠశాలలు మాత్రం మధ్యాహ్నం 1 గంట నుంచి సాయంత్రం 5 గంటల వరకు పనిచేస్తాయని తెలిపారు. 2024-25 విద్యా సంవత్సరంలో ఆఖరి రోజున ఏప్రిల్ 23వ తేదీ వరకు కూడా ఒంటిపూట బడులు అయితే కొనసాగుతాయని చెప్పేసి పేర్కొన్నారు. ఈ ఆదేశాలు అన్ని మేనేజ్మెంట్లు అమలు చేసేలా పాఠశాల విద్యాశాఖ రీజనల్ జాయింట్ కలెక్టర్లకు, జిల్లా విద్యాశాఖ అధికారులకు తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి చెప్పారు. సో ఈ విధంగా తెలంగాణలో మనకి రేపటి నుంచే సెలవులు అయితే రాబోతూ ఉన్నాయి, half day schools అయితే రాబోతున్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.